దేవుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు. దేవుడిని ఆరాధించడానికి గల ప్రధాన మార్గం భక్తి. ఇది మనసుకు శాంతిని, సంతృప్తిని కలిగిస్తుంది. దేవుడిని ఆరాధించడానికి క్రమం తప్పకుండా చేసే ప్రార్థనలు ముఖ్యమైనవి. ఇది మనకు ధైర్యాన్ని, విశ్వాసాన్ని మరియు ఆశను చూపుతుంది. ధ్యానం ద్వారా మనసుకు ప్రశాంతత, ఆత్మానందాన్ని పొందవచ్చు. ఇది మన దినచర్యలో భాగం కావాలి. ధర్మానుసారం జీవించటం దేవుడు కోరుకునే విధానం. సత్యం, ధర్మం, క్షమం, దయ, శాంతి వంటి విలువలు పాటించడం అవసరం. పూజలు, యాగాలు వంటి ఆచారాలు దేవుడి పట్ల భక్తిని చాటుతాయి. దేవుని సిద్ధాంతాలను, ఉపదేశాలను అనుసరించడం ద్వారా మంచి మార్గంలో నడవవచ్చు. మనస్ఫూర్తిగా ఇతరులకు సహాయం చేయడం కూడా దేవుని సేవ చేయడమే. దేవుని పట్ల పూర్తి విశ్వాసం అన్ని సమస్యల నుండి బయటపడేందుకు మరియు విజయం సాధించేందుకు సహకరిస్తుంది. మన పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు మన దేవుడి గురించి విస్తృత సమాచారం అందిస్తాయి. నైతిక విలువలను ఆచరిస్తూ, సద్గుణాలు పాటిస్తూ జీవితంలో దేవుని ఆశీస్సులను పొందగలము. ఈ ఆశార్థిక విషయాలు దేవుని పట్ల మన ఆరాధనను మరింత బలపరుస్తాయి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.